ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఏం చెప్తాడు? ఇక్కడ జ్ఞానము అంటే శాస్త్రమును సంపాదించిన, జ్ఞానము అంటే అనుభవం వలన వచ్చింది. అయితే ఈ కామాన్ని జయించాలి అంటే, కామాన్ని జయించాలంటే మనిషి చేయవలసింది ఏమి? మనుషుడు చేయవలసింది కామాన్ని జయించాలంటే ముందు ఇంద్రియములను తన ఆధీనంలో తీసుకోవాలి. అదేవిధంగా మనస్సును బుద్ధిని కూడా తన ఆధీనంలో, అంటే ఇక్కడ ఇంద్రియములను ఆధీనంలో తీసుకోవాలి, మనస్సును బుద్ధిని కూడా ఆధీనంలో తీసుకున్నప్పుడు ఏమంటే కామము ఉండే ప్రాంతం ఏదైతే ఉందో దానికి స్థానం ఉండదు. కామం ఉండేది ఎక్కడ? సాధారణంగా కామం ఇంద్రియములపై ఉంటుంది, అదేవిధంగా మనస్సు పైన ఉంటుంది, బుద్ధి పైన ఉంటుంది. ఈ ఇంద్రియాల్ని కంట్రోల్ చేసుకొని నియంత్రించుకొని మనస్సును బుద్ధిని నియంత్రణ చేసుకున్నట్లయితే ఆ కామానికి ఉండే ప్రాంతం అనేది ఇంకా లేదు. ఎప్పుడైతే వీటి మీద మనకు ఆధిపత్యం వస్తుందో అప్పుడు కామం అనేది అక్కడ వచ్చి ఉండలేదు, అంటే స్థానం ఉండదు. స్థానం లేనప్పుడు ఏమవుద్ది? కామం తగ్గిపోద్ది, అంటే దానికి అది ఉండే ప్లేస్ అనేది ఉండదు అనమాట. అందువలన ఏ మనుషుడైతే ఏ మనిషి తన పంచేంద్రియాలను అదేవిధంగా మనస్సును బుద్ధిని వారి ఆధీనంలో ఉంచుకుంటారో వారికి ఆత్మజ్ఞానం వస్తుంది. అదేవిధంగా జ్ఞాన విజ్ఞానాలు కూడా పెంపొందిస్తాయి.